Welcome to another cleaning series mini vlog. ఈ రోజు అన్నీ కూడా క్రాకరీ ఐటమ్స్ క్లీన్ చేస్తున్నానండి. పింగాణివి, గాజువి అన్నీ కూడా ఉన్నవి జాగ్రత్తగా తీసి డిష్ వాషర్ మీద పెట్టాను. మాకు డిష్ వాషర్ పైన ఉన్న షెల్ఫ్లో ఈ క్రాకరీ క్రాకరీ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఎప్పుడైనా డిమార్ట్కి వెళ్ళినా, ఎక్కడైనా బయట చూసినా, నాకు నచ్చినవి ఆన్లైన్లో ఉన్నా తెచ్చుకుంటూ ఉంటాను. అంతకంటే ముందు మింత్రా నుంచి తీసుకున్న త్రీ బ్యూటిఫుల్ కుర్తీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు మెజెంటా కలర్ అంటారు కదా, సో వైట్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ తోటి mustard colour combination kurti. And the last one వచ్చేసి మీకు ఈ బాందిని ప్రింట్ ఉన్నటువంటి యోక్ పార్ట్ దగ్గర సింపుల్ డిజైన్ ఇచ్చారు. ఈ మూడు కూడా daily wear and office wear చాలా బాగుంటాయి. Simple and reasonable price. Links మీకు ఛానల్ పేరు కింద ట్యాగ్ చేసిన full video description and pin కామెంట్లో ఉంటాయి. అన్నీ కూడా క్లీన్ చేశాక క్రాకరీ ఐటమ్స్ అయితే పైన సర్దేశాను. అంతకంటే ముందు ఎంత మెస్సీగా ఉన్నాయో చూడండి. ఇవి ఎంత జాగ్రత్తగా తోమాలి అంటే మనకి ప్రతి నిమిషం టెన్షన్ టెన్షన్ ఉంటుంది, ఎక్కడ ఏది పగలగొట్టేస్తామా అని. సో ఈ కింద కనిపించే గ్లాస్ బౌల్ అయితే నేను ఇంతవరకు ఒక్కసారి కూడా వాడలేదు, బట్ అది నా దగ్గర ఎప్పటి నుంచో ఉంది. అన్ని ఐటమ్స్ జాగ్రత్తగా లోడ్ చేసి క్లీన్ చేసేసుకున్నాను. టెంపరేచర్ ఎక్కువ లేకుండా చూసుకొని హ్యాపీగా అన్నిటిని కూడా సర్దేసుకున్నాను. మనకి డిష్ వాషరు ఇలాంటి ఐటమ్స్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మనం ఎంత జాగ్రత్తగా ఒకటి రెండు పగలగొట్టేస్తుంటాము, బట్ ఎక్కువ మీద కడిగేటప్పుడు నాకు ఇదైతే బాగా హెల్ప్ఫుల్ అనిపించింది. ఈ డిష్ వాషర్ లింక్ కావాలంటే స్క్రీన్ మీద వ్యూ ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, అండ్ మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.